నుంటిని గనుక.
నీ స్వరం విన్నా అంటే దేవుడు వస్తున్నాడని విన్నాడు. దేవుడు వస్తలేదని కాదు, దేవుడు వస్తున్నాడని విన్నాడు, తెలుసు, చూసాడు. కానీ విన్నాను కాబట్టే నేను పోయానయ్యా, నీ స్వరాన్ని విన్నాను కాబట్టే దాక్కుంటానికి పోయాను. ఒక మనిషి నేను పాపిని అంటున్నాడు, వెంటనే తనలో ఏం కలుగుతుందంటే భయం కలుగుతుందంట. ఎక్కడ నువ్వు నన్ను తునీకరించవేస్తావు, నువ్వు ఎక్కడ కొడతావు, నువ్వు ఎక్కడ నన్ను తిడతావు, నువ్వు ఎక్కడ నేను కాదంటావు, అందుకని నేను వెళ్ళి దాక్కున్నాను. The fear of rejection ఈరోజు జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా మనుషుణ్ణి ఏలేది భయము, తునీకరణ. మనుషుడు ఒక ద్వారంగా తునీకరించబడతాడంటే మెప్పించుకుంటానికి లేకపోతే అప్రూవ్ అవుతానికి ఏదైనా చేస్తాడు. He will go to any extent. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, who are you trying to get close to? ఎవరి దగ్గరికి వెళ్తానికి ప్రయత్నం చేస్తున్నారు? కొంతమంది చూడండి, వద్దు అన్నదప్పుడు కావాలని ఇంకా దగ్గరకు వస్తానని చూస్తారు, ఇంకా మంచి చేస్తానని చూపిస్తారు, ఎట్లా నీ ఫేవర్ని సంపాదించుకుంటానని చూస్తారు. ఈరోజు నీవు ఎవరి ఫేవర్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు? ఈరోజు నీవు ఎవరి ద్వారా అంగీకరించబడటానికి ప్రయత్నం చేస్తున్నావు? దేవుడు అంటున్నాడు, నేను నిన్ను అంగీకరించాను, నీకు తెలీదా? మానవుడు ఎవరి ద్వారంగా చేయబడ్డాడండి? దేవుని ద్వారంగా. ఇంకో మాటలు చెప్పాలంటే దేవుడు అన్నదప్పుడు దేవునికి ఇంకో పేరు ఉంది. దేవుడు ఏమై ఉన్నాడో తెలుసా? ప్రేమ. God is love. God is love. Man was created by love. ప్రేమ ద్వారంగా చేయబడ్డాడు. ప్రేమ స్వరూపి ప్రేమ ద్వారంగా మానవుడు చేయబడ్డాడు, ప్రేమతో చేయబడ్డాడు. నీవు ప్రేమతో ప్రేమ ద్వారంగా చేయబడ్డావు, which means you are accepted, accepted in the first place. అంగీకరించబడ్డావు, తునీకరించబడలే. అనేక మంది జన్మము చూస్తే ఈ లోకంలో పాపం బిడ్డలు పుట్టకతోనే తునీకరించబడిన వారు ఉన్నారు. I don't want this child. కానీ దేవుడు అలా కాదు, నిన్ను చేసుకునేటప్పుడే నిన్ను అంగీకరించాడు. తల్లి గర్భంలో నిన్ను రూపించింది ఎవరు? దేవుడు. నేను నిన్ను రూపించాను. దేవుడు మనల్ని రూపించాడు, దేవుడు మనల్ని అంగీకరించాడు, ఆయన చేతులారా మనల్ని చేసుకున్నాడు. ఈరోజు మనం నమ్మాలండి, దేవుడు మొదటగానే మనల్ని అంగీకరించాడు. He has accepted us. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని వాక్యం తెలియజేస్తున్న రీతిగా దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. మొదటి యోహాను నాలుగు ఎనిమిది ఇప్పుడు చెప్పిన రీతిగా ఈరోజు మన నెంబర్ వన్ నీడ్ మనుషుడికి ఏంటంటే ఆశ, యాక్సెప్టెన్స్, అంగీకారం. When ever you are afraid, ఎప్పుడైతే మనుషుడు భయపడతాడో మనుషుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ భయాన్ని కప్పుకుంటానికి, ఆ భయం నుండి తప్పించుకుంటానికి, ఆ భయం నుండి పారిపోతానికి, లేకపోతే ఆ భయాన్ని బట్టి మెప్పుగా మార్చుకుంటానికి he will seek approvals.